ఎలాంటి కలర్స్ లేకుండా చూడటానికి తినటానికి బాగుండేలా పిల్లలకి పెద్దలకి చూడంగానే తినాలనిపించే విధంగా ఇలా చేసుకుంటే చాలా బాగుంటుందండి. హెల్త్కి మంచిది అండ్ చూడటానికి కూడా బాగుంటుంది.
హలో అండి, నమస్తే. నేను మీ Jyothi. Welcome to our channel Ismart Jyothi Telugu channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. అండ్ నాకు సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి చాలా చాలా thank you. ఇవాళ మన రెసిపీ వచ్చేసి అందరికీ ఉపయోగపడే ఒక మంచి రెసిపీ అండి. ఈ రెసిపీ కోసం నేను ముందుగా వచ్చేసి ఇదిగోండి ఒక పెద్ద సైజ్ కాలీఫ్లవర్ తీసుకున్నానండి. ఇదిగోండి ఇలా మీడియం సైజులో ఇలా కట్ చేసుకున్నాను అన్నీ. నీళ్లు మరుగుతున్నాయండి. నీళ్లు మరిగేటప్పుడు నీళ్లు మరిగేటప్పుడు వన్ టీ స్పూన్ పసుపు, అలాగే వన్ టీ స్పూన్ రాళ్ళుప్పు వేసి మనం కట్ చేసి పెట్టుకున్న కాలీఫ్లవర్ను ఒక్క నిమిషం పాటు వేయాలన్నమాట. ఈ వేడి నీళ్ళల్లో ఎందుకు వేసి తీయాలి అని అంటే కాలీఫ్లవర్కు అండ్ క్యాబేజ్కి పురుగులు అనేటివి ఎక్కువ పడతాయండి. ఆ పురుగు పట్టడం వల్ల మందులు కూడా ఎక్కువగా కొడతారు. దానివల్ల అంటే ఇప్పుడు మనం వేడి నీళ్ళలో వేసి తీయడం వల్ల ఏదైనా పురుగు ఉన్నా పోతుంది అండ్ మందులు ఎక్కువగా కొడతారు కాబట్టి కెమికల్స్ కూడా ఉంటాయి కదా, కెమికల్స్ అండ్ పురుగు రెండు పోతాయి అన్నమాట. కంపల్సరీ వేడి నీళ్ళలో వేసాకనే వండుకోవాలి. ఏంటంటే క్యాబేజీ అండ్ కాలీఫ్లవర్ కొంచెం ఒకలాంటి స్మెల్ వస్తుంది. ఇలా చేయడం వల్ల ఆ స్మెల్ కూడా పోతుందండి. కొందరికి నచ్చుతుంది, కొందరికి నచ్చదు.
ఉప్పు పసుపు వేసిన నీళ్లు మరిగేటప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న కాలీఫ్లవర్ ముక్కలను వేసుకోవాలి. ఒక్క నిమిషం పాటు అలా ఉంచాలండి. వేయగానే స్టవ్ ఆఫ్ చేసి ఒకసారి అలా కలిపి ఒక్క నిమిషం పాటు వదిలేసి ఇప్పుడు ఆ ముక్కలన్నింటినీ వేరొక బౌల్లోకి వాటర్ అంతా తీసేసి ఇదిగోండి ఇలా తీసుకోవాలి. ఈ కాలీఫ్లవర్తో టూ టైప్స్ ఆఫ్ వెరైటీస్ ఇవాళ మీతో షేర్ చేస్తున్నానండి. ముందుగా పాలకూర సిక్స్టీ ఫైవ్ అండి, ఏదైనా పేరు పెట్టుకోవచ్చు. నేను దీనికోసం రెండు కట్టల పాలకూర తీసుకొని శుభ్రంగా కడిగేసుకొని ఇలా కట్ చేసి మిక్సర్ జార్లో తీసుకోవాలి. ఇదిగోండి ఇలా, అంటే క్వాంటిటీ ఎంత ఉంటే అంత కదా. నేను ఒక పెద్ద సైజ్ కప్పు తీసుకుంటున్నాను కాబట్టి దానికి రెండు కట్టల పాలకూర, ఒక పది పచ్చిమిర్చి, అలాగే వన్ టీ స్పూన్ రాలుపు వేసి ఫైండ్ పేస్ట్ ఫైండ్ పేస్టులా మిక్సీ పట్టుకోవాలి. ఈ పేస్టును ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని వేసుకోవాలి. ఇదిగోండి ఇలా దీంట్లో వచ్చేసి హాఫ్ టీ స్పూన్ ఫ్రెష్గా చేసుకున్న ginger garlic paste, four teaspoons cornflour, అలాగే టేస్ట్ కోసం వన్ టీ స్పూన్ శనగపిండి కూడా వేసుకోవాలండి. శనగపిండి వద్దు అనుకుంటే అవాయిడ్ చేసుకోవచ్చు. ఇదిగోండి ఇలా ఇవన్నీ వేసి బాగా కలుపుకోవాలి. దీంట్లో ఎలాంటి కలర్స్ వేయట్లేదండి. ఇదిగోండి ఇలా కలిపిన తర్వాత మనం తీసుకున్న కాలీఫ్లవర్ ముక్కల్లో ఒక పెద్ద సైజ్ కప్పు కాలీఫ్లవర్ ముక్కలు తీసుకొని ఇదిగోండి ఇలా పాలకూర పేస్ట్లో వేసి కలుపుకోవాలి. పేస్ట్ అనేది ఇదిగోండి ఇలా అవ్వాలి. ఇంకాస్త గట్టిగా ఉన్నా పర్లేదు, పలుచగా కా మాత్రం కాకూడదండి. పలుచగా అయితే రాదనమాట. ఒకవేళ పలుచగా అయితే ఇంకాస్త కార్న్ఫ్లోర్ వేసుకోవచ్చు. ఇదిగోండి వేసి ఇలా ముక్కలకంతా పట్టేలా బాగా కలుపుకోవాలి. ఇదిగోండి ఇలా ఇలా ఉంటే సరిపోతుంది. ఇంకాస్త గట్టిగా ఉన్నా పర్లేదండి. ఇదిగోండి ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇలా ఒక్కొక్కటిగా లేదా పకోడీ టైప్లో అలా వేసుకున్నా సరిపోతుందండి. కాలీఫ్లవర్ వేసిన తర్వాత కాస్త టైం పడుతుందండి, కొద్దిగా ఓపికతో ఫ్రై చేసుకోవాలి. మామూలుగా మనము ఏంటి గోబీ మంచూరియా అలా చేసినప్పుడు కొంచెం ఫాస్ట్గా ఫ్రై అయిపోతుంది కదా, అలా కాదు. ఈ పాలకూరతో చేసినప్పుడు మాత్రం కొంచెం టైం తీసుకొని నెమ్మదిగా ఫ్రై చేసుకోవాలి. అంటే కొంచెం టైం పడుతుందండి. ఇదిగోండి ఇలా డార్క్ గ్రీన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత తీసేసి వేడివేడిగా సర్వ్ చేసుకోవడమే అండి. ఈ పాలకూర సిక్స్టీ ఫైవ్ గోబీ అనేది మరీ ఎక్కువ క్రిస్పీగా ఉండదండి. ఒకవేళ మీకు గనక కార్న్ఫ్లోర్ వద్దు అనుకుంటే కార్న్ఫ్లోర్ ప్లేస్లో బియ్యపిండి వేసుకోవచ్చు, శనగపిండిని అవాయిడ్ చేసుకోవచ్చు. ఇదిగోండి ఇలా అన్నీ నేను ఇలా చేసుకున్నాను. నేను తీసుకున్న క్వాంటిటీ వచ్చేసి త్రీ బ్యాచెస్గా ఫ్రై చేసుకున్నాను. ఇదిగోండి ఇలా ఇలా అతుక్కున్నాయి కదండి, ఏం పర్లేదు, చేయితో తీసేస్తే విడిపోతాయండి ఈజీగా. పాలకూర సిక్స్టీ ఫైవ్ రెడీ అయిపోయిందండి. వేడివేడిగా సర్వ్ అవుట్ చేసుకుంటే సూపర్గా ఉంటుందన్నమాట. చూసారు కదండి, మీరు కూడా తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ. అండ్ మీలో ఎవరైనా మన ఛానల్ని మొదటిసారి చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. మీకు ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకొక రెసిపీ కోసం రెండు పెద్ద సైజ్ బీట్రూట్ ముక్కలు తీసుకొని ఇలా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న ముక్కల్ని మిక్సర్ జార్లో వేసుకొని ఫైన్డ్ పేస్ట్లా చేసుకోవాలి. ఎంత వీలైతే అంత అంత ఫైన్డ్గా పేస్ట్ చేసుకోవాలి. ఇదిగోండి ఇలా పేస్ట్ చేసుకొని ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఈ పేస్టుని దాంట్లో వేసుకోవాలి. ఇదిగోండి ఇలా ఇలాగే సేమ్ క్యారెట్తో కూడా చేసుకోవచ్చండి. సేమ్ ప్రాసెస్ కాబట్టి నేను క్యారెట్తో చేసింది మీతో షేర్ చేయలేదు. దీంట్లో వచ్చేసి half teaspoon ginger garlic paste, one teaspoon కారం పొడి, వన్ టీ స్పూన్ ఉప్పు, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, త్రీ టీ స్పూన్స్ కార్న్ఫ్లోర్. దీంట్లో శనగపిండి వేయట్లేదండి. కార్న్ఫ్లోర్ వద్దనుకుంటే కార్న్ఫ్లోర్ ప్లేస్లో బియ్యపిండి వేసుకొని ఇదంతా వేసి బాగా కలుపుకోవాలి. ఇదిగోండి ఇలా ఇలా కలిపిన తర్వాత ఒక పెద్ద సైజ్ కప్పు కాలీఫ్లవర్ ముక్కలు తీసుకొని ముక్కలకు పేస్ట్ అంతా పట్టేలా బాగా కలుపుకోవాలి. చాలా ఈజీ ప్రాసెస్ అండి, వంట రాని వాళ్ళు కూడా చేసుకోవచ్చు. విత్ ఇన్ టెన్ మినిట్స్లో అయిపోయే రెసిపీస్ అనమాట, స్నాక్స్ రెసిపీస్. ఇదిగోండి, ఇలా ఒక్కొక్కటిగా లేదా పకోడీలా వేసుకున్నా సరిపోతుంది. ఒకవేళ ఆయిల్లో ఉన్నప్పుడు ఒకదానికొకటి అతుక్కున్న ప్లేట్లోకి తీసుకున్నాక విడదీసుకోవచ్చు. క్రిస్పీగా వస్తాయండి. పాలకూర కంటే డబల్ టేస్ట్తో ఉంటాయి బీట్రూట్ సిక్స్టీ ఫైవ్. నేనైతే బీట్రూట్ సిక్స్టీ ఫైవ్, పాలకూర సిక్స్టీ ఫైవ్ అని పెట్టానండి. ఎవరికి నచ్చిన పేరు వాళ్ళు పెట్టుకోండి, చాలా బాగుంటాయన్నమాట. పిల్లలు పెద్దలు ఎవరు తిన్నా వావ్ అంటారు, అంత బాగుంటాయండి. బీట్రూట్ అనేది చాలా మంచిది కదండి హెల్త్కి. చాలామంది పిల్లలు తినరు బీట్రూట్ అనేది, బీట్రూట్ పాలకూర ఇలా. బీట్రూట్ అయితే నాకు తెలిసి అస్సలు పెద్దవాళ్ళైనా చిన్నవాళ్ళైనా తినరు. ఇదిగోండి, ఇలా ఫ్రై అయిన తర్వాత ఒకసారి తీసేసి మళ్ళీ ఆయిల్ హీటెక్కిన తర్వాత మళ్ళీ ఒకసారి సెకండ్ టైం కూడా ఫ్రై చేసుకుంటే క్రిస్పీగా వస్తాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. అది మిర్చి అయినా బజ్జీ అయినా పకోడీ అయినా ఎనీథింగ్ ఏదైనా సరే ఇలా ఫ్రై చేసుకోవాలి సెకండ్ టైం. ఇదిగోండి, అన్నీ ఇలా ఫ్రై చేసుకున్నాను. నేను తీసుకున్న క్వాంటిటీ వచ్చేసి మూడు బ్యాచ్లుగా ఫ్రై చేసుకున్నానండి. చూసారా కలర్ఫుల్గా ఎంత బాగుందో. చెప్పాను కదండి, సేమ్ ఇదే ప్రాసెస్లో క్యారెట్తో కూడా చేసుకోవచ్చు, చాలా బాగుంటుందండి. దీంట్లోనే పచ్చిమిర్చి వేసుకొని తింటే సూపర్గా ఉంటుందన్నమాట. అందుకే నేను పచ్చిమిర్చి వేయిస్తున్నాను. అలాగే ఐదారు రెమ్మల కరివేపాకును కూడా వేయించుకుంటే ఇంకా సూపర్గా ఉంటుంది అండ్ చూడటానికి కూడా కలర్ఫుల్గా ఉంటుందండి. ఇదిగోండి, ఇలా అలాగే కాడలతో వేసేసుకోవచ్చు. తర్వాత ఆకు అనేది అదే విడిపోతుంది. చూసారు కదండి ఇవాల్టి టూ రెసిపీస్. ఈ రెసిపీస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీలో ఎవరైనా మన ఛానల్ను మొదటిసారి చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. ఈ రెసిపీస్ మీకు ఎలా అనిపించాయో కామెంట్ బాక్స్లో తప్పకుండా షేర్ చేయండి. Thank you for watching.